బిజెపి పాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. Tirupati బైరాగిపట్టెడలోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ ప్రధాని వ్యాఖ్యల కారణంగా దేశం చాలా ప్రమాదంలో పడుతోందన్నారు. మతాన్ని రెచ్చగొట్టే చరిత్ర ఇప్పటి వరకు ఎవరికీ లేదన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు తానే ప్రధానినని చెప్పుకుంటున్నారని విమర్శించారు. ఆయన చెప్పినవే చేయలేకపోయారని, డాలర్కు ప్రస్తుతం ఎనభై నాలుగు రూపాయలు చెల్లిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. పదేళ్ల కాలంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని దుయ్యబట్టారు. గ్యాస్, పెట్రోల్ ధరలు తగ్గించలేకపోయారని విమర్శించారు. పట్టభద్రులు ఎక్కువ మంది నిరుద్యోగులుగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకులకు బడా వ్యాపారవేత్తలు మోసం చేసి విదేశాలకు వెళ్తున్నారని, ఇరవై ఎనిమిది మందిలో ఇరవై ఏడు మంది గుజరాత్కు చెందిన వారేనని తెలిపారు. కాంగ్రెస్ గెలిస్తే రామమందిరం కూల్చుతారని చెప్పడం దారుణమన్నారు. రైతుల గురించి అసలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు మురళి, రామానాయుడు, పెంచలయ్య, విశ్వనాథ్ పాల్గొన్నారు.
మన భారతదేశ ప్రధానమంత్రి గారు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఆయన ఇస్తున్న ప్రకటనలు, అదేవిధంగా బహిరంగ సభల్లో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఇవాళ మన భారతదేశము పెద్ద ప్రమాదంలో పడతా ఉందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో జవహర్లాల్ నెహ్రూ గారి కాలం నుంచి అనేక మంది ప్రధానమంత్రులు అయ్యారు. మధ్యలో ఆరేళ్ల పాటు భారతీయ జనతా పార్టీకి చెందిన వాజ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రిగా పనిచేశారు. కానీ ఏ ప్రధానమంత్రి కూడా ఎన్నికల సందర్భంలో ఓట్ల కోసం ఇంతగా దిగజారి మతాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో ఎక్కడ ఎవరు మాట్లాడలే. ఈవెన్ ఎన్నికలప్పుడే కాదు, అదర్వైజ్ కూడా ఎవరు అట్లా మాట్లాడిన సందర్భాలు చరిత్రలో లేవు. పైగా ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, నన్ను దేవుడు అదే పనిగా పంపించాడు, రెండు వేల నలభై ఏడు వరకు నేను కష్టపడి నేనే ఉంటాను అని చెప్తున్నాడు. మరి ఇప్పటికే ఆయనకి డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి. మరి రెండు వేల నలభై ఏడు వరకు కూడా అంటే నెక్స్ట్ కూడా నేనే ప్రైమ్ మినిస్టర్గా ఉంటానని పరోక్షంగా వాళ్ళ పార్టీ వర్గాలని అది ఇతరులను కూడా ఆయన హెచ్చరించే పరిస్థితి పోయాడు. అసలు నువ్వు చేస్తున్నది ఏమిటో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు భారతదేశానికి పదేళ్ల కాలంలో చేసిన ఒక్క మంచి పని ఏదైనా ఉందా? నువ్వు ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాలుగా సర్వేలు చేస్తూ ఉన్నారు. ఆ సర్వేలు అన్నింటిలో కూడా దేశం వెనక్కిపోతూ ఉందని తెలుస్తూ ఉంది. తర్వాత ఫోన్లే సర్వేలు అట్లా పోనీ, నీవు చెప్పిన దానికే ఇవాళ అమలు చేయలేకపోయావు. నువ్వు ఆ రోజు చాలా క్లియర్గా చెప్పావు, మన రూపాయి విలువ తగ్గిపోతూ ఉంది, మనం ఏమాత్రం కూడా ముందుకు పోలేకపోతా ఉన్నాం, డాలర్కి యాభై రూపాయలు పెట్టాల్సి వస్తుంది అన్నావు. ఇవాళ ఒక డాలర్కి ఎనభై నాలుగు రూపాయలు డాలర్కి మనం చెల్లించాలి. అదేవిధంగా దేశం అప్పుల పాలైందని ఆ రోజు చెప్పావు ఉపన్యాసం. రెండు వేల పద్నాలుగు నాటికి భారతదేశానికి ఉన్న అప్పులు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలైతే ఇవాళ ఈ పదేళ్ల కాలంలో దాన్ని రెండు వందల లక్షల కోట్లు దాటించావు. రెండు వందల ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ దేశానికి అప్పుందని చెప్తా ఉన్నారు. అదే అంతేకాకుండా ధరల గురించి కూడా నువ్వు చాలా క్లియర్గా మాట్లాడావు. ఆ రోజు ఒక లీటర్ పెట్రోల్ ధర డెబ్బై మూడు రూపాయలు ఉంటే దాన్ని నూట మూడు నూట పది రూపాయలు ఇప్పుడు. ఆ రోజు వంట గ్యాస్ ధర నాలుగు వందల పదహైదు రూపాయలు ఉంటే ఇవాళ పదకొండు వందల అరవై రూపాయలకు వచ్చింది. ఎలక్షన్ల కోసం కొద్దిగా తగ్గించినావు. నువ్వు ఆ ధరలు తగ్గించలేకపోయినావు. ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఉద్యోగాలు ఇవ్వలే. ఇవాళ భారతదేశంలో గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రాడ్యు పట్టభద్రుల్లో నలభై రెండు శాతం మంది పట్టభద్రులు భారతదేశ చరిత్రలో ఏనాడూ లేనట్లుగా ఇవాళ నిరుద్యోగులుగా ఉన్నారు. నలభై ఐదు సంవత్సరాల రికార్డు స్థాయిలో ఇవాళ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది భారతదేశంలో. రైతుల సమస్యల పరిష్కారం కాలే. ఒక చారిత్రాత్మక పోరాటం సంవత్సర కాలం ఢిల్లీ సమీపంలో సింగు బార్డర్లో వాళ్ళు పోరాటం చేశారు. అసలు ఈ ఇష్యూస్ ఏది మాట్లాడవు, రైతుల గురించి మాట్లాడవు, ధరల గురించి మాట్లాడవు, ఉద్యోగాల గురించి మాట్లాడవు, పక్కాగా నువ్వు బ్లాక్ మనీ గురించి మాట్లాడావు. ఆ బ్లాక్ మనీ గురించి ఇప్పుడు మాట్లాడవు. నీవే మాట్లాడావు ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. ఇవాళేమి లక్షల కోట్ల రూపాయలు, దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగ్గొట్టారు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కార్పొరేట్ సెక్టారు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు సహకరించావు. వాళ్ళెవరో కాదు, వాళ్ళలో ఒక్క విజయమాల్యా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబ గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. ఓన్లీ విజయవాడ మాల్యా మాత్రమే కర్ణాటక వాడు. ఇరవై తొమ్మిది మంది పోతే అందులో ఇరవై ఎనిమిది మంది ఖచ్చితంగా అది వాళ్ళు గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. కాబట్టి ఈ అంశాలు ఏవి కూడా మాట్లాడకుండా నీ ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి, నీ చేతగాని తనాన్ని ప్రజల ముందుకు రాకుండా నువ్వు కమ్యూనల్ అజెండా తీసుకున్నావు. వాళ్ళు ఎంత బహిరంగంగా రెచ్చగొడతా ఉన్నారంటే, కాంగ్రెస్ పార్టీ సమాజ్వాదీ పార్టీ గెలిస్తే రామాలయం బంద్ చేస్తారు, తర్వాత హిందువుల యొక్క ఆస్తులన్నీ కూడా తీసుకొని ముస్లింలకు పంచిపెడతారు. పైగా ఇంక ఎంత మహిళల సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి మన మంగళసూత్రాలు వాళ్ళు తెంచుకొని అవి కూడా ముస్లింలకు ఇస్తారని చెప్పే స్థాయికి ఒక ప్రధానమంత్రి దిగజారితే, ఇలాంటి ప్రధానమంత్రి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతాడు, రెండు వేల నలభై ఏడు వరకు ఆయనే ఉంటాడంటే ఇంకా ఈ దేశం ఉంటుంది అని నేను అడుగుతాను.